మెరుపై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. నిప్పులు చిందినా, ఏ పిడుగులు ఆపినా, వెనకడుగే వేయక ముందుకు సాగరా. నలుదిక్కులు నవ్వుతూ ఉన్నా నలుపెక్కని సూర్యుడు నువ్వై, ఆ చుక్కల నేగిల దించే నీ శక్తిని యుక్తిగా చూపై, నటరాజై నువ్వు రాజై, నీ గెలుపే నీలో. మెరుపై సాగరా, ఆ గెలుపే.
హలో, హాయ్ అండి, నమస్తే. చిన్నప్పుడు మనందరం కూడా పాఠాలు నేర్చుకున్నాక పరీక్షలు రాసేవాళ్ళం. కానీ ఇప్పుడు జీవితంలో పరీక్షలు రాసినాకే గుణపాఠాలు నేర్చుకోవాల్సి వస్తుంది. ఇంకా రాయడం అంటే నాట్ రాయడం అండి, మనందరం ఎదుర్కొంటున్నాం కదా, ఆ పరిస్థితులే పరీక్షలండి. సో అలాంటి యొక్క పరిస్థితులు గడ్డుగా ఎదురైనప్పుడు మనం ధైర్యం కోల్పోకుండా ముందుకు అడుగు వేస్తూ మనం విజయం కోసం ఎదురు చూస్తూ వెళ్ళిపోవాలండి. ఇదేనండి జీవితం నేర్పించిన.